పెద్దలందరికీ నా మనస్ఫూర్తి కృతజ్ఞతలండి. ఇంతమంది హేమాహేమీల మధ్యలో నేను చాలా చిన్నవాడినండి. మొదటిసారిగా నన్ను ఈ మన కాపు కులానికి సంబంధించిన ఒక పెద్ద కార్యక్రమంలో పిలిచినందుకు నేను మనస్ఫూర్తి కృతజ్ఞతలు, ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి నేను తెలియపరుస్తున్నానండి. ఇందులో ప్రతి ఒక్కళ్ళు ఈ స్టేజ్ మీదకి రావడానికి వారి వెనకాల ఎంత కృషి, పట్టుదల, ధైర్య సాహసాలు ఎంత ఉంటే ఈరోజు ఇంత పెద్ద స్టేజ్కి వస్తారనేది ఒకసారి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అండి, ఆ, నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అయింది. మా నాన్నగారు నన్ను పోలీస్ ఆఫీసర్ చేయాలని నాకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించారు, ఎన్సీసీ నేర్పించారు, వాలీబాల్లో స్టేట్స్ ఆడాను, ఇంకా పై పై స్టేజెస్ కూడా వెళ్ళాను. కానీ నేను అవన్నీ నేర్పించిన తర్వాత నేను సినిమా రంగంలోకి వెళ్తానంటే మా నాన్నగారు నన్ను వద్దు అని చెప్పలేదండి. నా మీద ఒక నమ్మకం, మా అబ్బాయి ఎక్కడికి వెళ్ళినా సరే ఒక ఉన్నత స్థాయికి వెళ్తాడు, కష్టపడతాడు, నిజాయితీగా ఉంటాడనే ఒక నమ్మకంతో మా నాన్నగారు సినిమా రంగం వైపు నన్ను ముందుకు నడిపించాడండి. అలాగే నేను కూడా ముందుగా చెప్పాలనుకుంటున్న ఒక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు మన పిల్లలని వాళ్ళు అనుకుంటున్న ఒక వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది. నేను ఇది అవ్వాలనుకుంటున్నాను నాన్న, నేను ఇది చేయాలనుకుంటున్నాను నాన్న అనే ఒక రంగం వైపు డెఫినెట్గా మీరు కూడా అడుగులు ముందుకు వేయించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే హైదరాబాద్లో ఆ, స్వామి వివేకానంద రామకృష్ణ మఠం వాళ్ళు ఒక కార్యక్రమం స్టార్ట్ చేశారు, ఆర్య జనని అనే ఒక కార్యక్రమం. ఆ కార్యక్రమంలో ముందుగా వాళ్ళు చెప్పే ప్రధాన విషయం ఏంటంటే, సమాజ అభివృద్ధి అయినా, ప్రపంచ అభివృద్ధి అయినా, కుటుంబ అభివృద్ధి అయినా మూల కారణం స్త్రీ అవుతారు అని. ఎందుకనంటే స్త్రీ తన తను ఏదనుకుంటే అది సాధించగలదని నేను నమ్ముతున్నానండి. ఎందుకంటే తల్లి గర్భంలో ఎప్పుడైతే శిశువు ఉన్నప్పుడు ఆ శిశువు నా కొడుకు ప్రపంచ స్థాయి గుర్తింపు రావాలని ఆ స్త్రీ అనుకుంటే ఖచ్చితంగా గుర్తింపు వస్తుందండి. అది అలా నిరూపణలు చాలా ఉన్నాయి. మీకు ఉదాహరణకి పుష్ప సినిమా తీసుకుందాం. పుష్ప సినిమాలో తల్లికి ఇంటి పేరు ఇవ్వాలని చెప్పి కొడుకు ఎంత కష్టపడ్డాడు, తల్లి కోసమే కష్టపడ్డాడు. తల్లి అనే ఒక కథలోకే పుట్టిందే ఆ ఫైర్ బ్రాండ్. అలాగే కేజీఎఫ్ సినిమాలో నా తల్లికి నా గౌరవం ఇవ్వాలి, నా తల్లి అడిగిందని చెప్పి ఎలా అయితే ఫైర్ బ్రాండ్ అయ్యాడో, తల్లి అనేది చాలా ప్రధానమైన మార్గం అండి ప్రతి ఒక్క మనిషికి కూడా. అందుకనే యువత ఎప్పుడైతే ఈ పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల్లో ఉన్న ఆడపిల్లలు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, వాళ్ళు వాళ్ళు అప్పుడే అనుకోవాలి, నేను ఒకవేళ నాకు పిల్లలు పుడితే ఎలా ఉండాలి, నా పిల్లలు ఐఏఎస్లు అవ్వాలి, నా పిల్లలు ఐపీఎస్లు అవ్వాలి, నా పిల్లలు లేకపోతే స్పోర్ట్స్ లో టాప్ పొజిషన్ లో ఉండాలి, ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చుకునే పొజిషన్ లో ఉండాలి, ఇండియా స్థాయి గుర్తింపు తెచ్చుకునే పొజిషన్ లో ఉండాలని పై పై థింకింగ్ ఆలోచించండి. చేయలేరు, నాకు అవ్వదు, నాకు కుదరదు, నాకు రాదు అని అసలు ఈ మాటలే వద్దండి. చేయగలను, చేసి చూపిస్తాను, నేను అవుతాను, నా పిల్లోడు అవుతాడు, అవ్వాలి అనే ఇన్స్పిరేషన్ తోనే ముందుకు నడిపించండి. ఆ ఇన్స్పిరేషన్ ఎక్కడి వరకు తీసుకెళ్తుందంటే ఎవరు ఊహించలేరు. ఖచ్చితంగా మనలోంచి చాలా గొప్ప గొప్ప వాళ్ళు పైకి వస్తారు. ఆల్రెడీ కోడి రామకృష్ణ గారు చాలా పెద్ద స్థాయికి వెళ్ళిన, ప్రపంచ స్థాయి గుర్తింపు తెచ్చుకున్న కుస్తీదారులు ఆయన ప్రధాన వ్యక్తి అండి. మన భారతదేశం నుంచి, మన కమ్యూనిటీ నుంచి వచ్చిన ప్రధాన వ్యక్తి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అవుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను అభిలాషిస్తున్నాను, ఆశిస్తున్నానండి. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.